కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయస్వామి శ్రీ హనుమత్ వ్రత మహోత్సవ కార్యక్రమం విజయవంతం చేయాలి. వివిధ శాఖల అధికారులతో మాట్లాడిన గుంతకల్ ఆర్డీఓ శ్రీనివాసులు, రాష్ట్రంలో 22 దేవాలయాలలో ఒకటిగా నిలిచిన సుప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఒకటి. డిసెంబర్ 2న, 3న జరిగే మహోత్సవంలో భాగంగా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అధికారులు చర్చించడం జరిగింది. 2వ తేదీ ఉదయం 9 గంటలకు అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలోని హనుమాన్ సర్కిల్ నుంచి కసాపురం గ్రామం ప్రధాన వీధి గుండా దేవస్థానానికి తిరు ఉత్సవం జరుగును. హనుమత్ దీక్షపరులు భక్తులు తిమ్మాపురం ఆంజనేయ స్వామి దేవస్థానం నుంచి పాదయాత్రతో కసాపురం ఆంజనేయ స్వామి వారి ఇరుముడిని దీక్షపరులు సమర్పించడం జరుగుతుందని, ఈ ఉత్సవంలో భాగంగా దేవస్థాన బాజా భజంత్రీలతో నాదస్వర వాయిద్యాలు, చెక్క భజనలు, డ్రమ్స్, కోలాటంలు మొదలగు సాంస్కృతిక కార్యక్రమాలు అధికారులు ఏర్పాటు చేయడమైనది. అలాగే 3వ తేదీన ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు స్వామివారికి మహామంగళహారతి మరియు ప్రత్యేక పూజలు జరపబడునని, సాయంత్రం 5:30 గంటలకు ఒంటె వాహనంపై ప్రాకారోత్సవం నిర్వహించడం జరుగుతుందని అధికారులు పేర్కొనడం జరిగింది. అనేక ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా బందోబస్తు కల్పించాలని, త్రాగునీరు కల్పించాలని మరియు స్నానపు గదులను ఏర్పాటు చేయాలని అధికారులకు ఆర్డీఓ శ్రీనివాసులు మరియు ఈవో మేడిపల్లి విజయరాజు ఆదేశించారు. ఈ సమావేశంలో ఆర్డీఓ శ్రీనివాసులు, డిప్యూటీ కమిషనర్, ఆలయ కార్యనిర్వహణ అధికారి మేడిపల్లి విజయరాజు, డిఎస్సి శ్రీనివాసులు, అనువంశిక ఆలయ ధర్మకర్త శ్రీమతి K Sugunamma, municipal commissioner Naheem Ahmed, rural CI Praveen Kumar, Kasapuram SI Venkataswamy, ఆలయ అధికారులు మరియు సిబ్బంది, వేద పండితులు, అర్చకులు మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొనడం జరిగింది.
41 రోజులు అర్ధమండలం ఇలా దీక్ష చేసే వారందరూ రేపు డిసెంబర్ 3, 2, 3 తారీఖుల్లో దీక్షా విరమణ చేస్తారు. మాకున్న అంచనాలు, పోలీసు వారి అంచనాలు కనుక్కోండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంచనాలు అనుకోండి, 50,000 మంది పైగా భక్తులు స్వామివారిని దర్శించడానికి వస్తారని, అలాగే మన దీక్షా విరమణ కార్యక్రమంలో పాల్గొంటారని ఉంటుంది. దానికి తగ్గ ఏర్పాట్లు ఇప్పుడే ఆర్డీఓ గుంతకల్ వారి ఆధ్వర్యంలో డిఎస్పీ గారు, ఇతర లైన్ డిపార్ట్మెంట్స్తో ఒక కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరిపి భక్తులకు కావాల్సిన మినిమం ఫెసిలిటీస్, క్యూ లైన్స్ కానీ, అలాగే ప్రసాదాలు పంపిణీ కానీ, దర్శనం కానీ, అలాగే అన్నదానం కానీ, అలాగే టాయిలెట్స్, డ్రింకింగ్ వాటరు, ఇటువంటివన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ఈ డిసెంబరు 2, 3 తారీఖుల్లో జరిగే కార్యక్రమాన్ని భక్తులకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాట్లు చేస్తున్నామండి. అలాగే డిసెంబర్ 2వ తారీఖున ఉదయం 9 గంటలకి స్వామివారిని, ఉత్సవమూర్తుల్ని గుంతకల్లు ఆంజనేయ హనుమాన్ సన్నిధి నుంచి, సర్కిల్ నుంచి ఊరేగింపుగా ప్రతి సంవత్సరం మాదిరి తీసుకుని వస్తుంది జరుగుతుంది. దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారితోనూ, డిఎస్పీ గారితోనూ, సిఐ గారితోనూ, అలాగే ఇతర లైన్ డిపార్ట్మెంట్లతో కూడా చర్చించడం జరిగింది.